అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు అలాగనే 45 ఏళ్ళు దాటిన మహిళలకు కేంద్రం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక భారతదేశంలో రైళ్లలో ప్రయాణించే వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. రోజుకు లక్షలాది మంది ప్రయాణం చేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా మహానగరాలకు, పుణ్యక్షేత్రాలకు, పర్యాటక ఇతర రాష్ట్రాల్లో నివసించేవారు స్వగ్రామాలకు రైళ్లలో వెళ్లేందుకు ఇష్టపడతారు. ఎందుకంటే తక్కువ ఛార్జీతో ఎక్కువ దూరం ప్రయాణించే అవకాశం ఉండటమే ఇందుకు కారణం. అయితే వారికి సీట్లు దొరకటం అనేది పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. పండగల సమయాల్లో పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. ఇక వృద్ధుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చి లోయర్ బెర్త్ దొరకకపోతే వారికి నరకం కనిపిస్తుంది. అయితే వారి సమస్యను తీర్చేందుకు రైల్వే శాఖ ముందుకొచ్చింది. అయితే భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్ ప్రయాణికులకు శుభవార్త అయితే చెప్పింది. లోయర్ బెర్తుల రిజర్వేషన్ కోసం ప్రత్యేక నిబంధనలు రూపొందించింది. దీనివల్ల 60 ఏళ్లు పైబడిన పురుషులు, 45 ఏళ్లు పైబడిన మహిళలు ప్రయాణించేందుకు మార్గం సుగమం చేసింది. ఇక ఇన్నాళ్ళు దిగువ బెర్తు దొరకక వారి పడిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని నయా రూల్స్ అయితే తెచ్చింది. ఇక సీనియర్ సిటిజన్ ఒంటరిగా లేదా మరో ఇద్దరు వ్యక్తులతో కలిసి ప్రయాణించే సమయంలో లోయర్ బెర్త్ పొందే అవకాశం కల్పించింది. అలాగే వృద్ధుడు మధ్య లేదా ఎగువ బెర్త్ పొంది దిగువ బెర్త్ అందుబాటులో ఉంటే టికెట్ కలెక్టర్ని సంప్రదించి బదిలీ చేయించుకోవచ్చని తెలిపింది. అయితే ఇద్దరికంటే ఎక్కువ మందితో కలిసి ప్రయాణించేటప్పుడు దిగువ బెర్త్ పొందేందుకు ఈ అవకాశం అయితే లేదు. అయితే అలా పొందేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక సాధారణ సమయం సహా పండుగల వేళల్లో టికెట్ బుకింగ్ చేసినప్పుడు సరైన నియామకాలు పాటిస్తే వృద్ధులకు లోయర్ బెర్త్ పొందే అవకాశాలు అయితే ఉంటాయి. బుకింగ్ చేసే సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయవద్దు. అలా చేస్తే సీనియర్ సిటిజన్లు సరైన సీటు పొందలేరు. బుకింగ్ చేసేటప్పుడు అన్ని విషయాలపై అప్రమత్తంగా ఉండటం అవసరం. ఇక టికెట్ బుక్ చేసే సమయంలో తప్పకుండా మీరు సీనియర్ సిటిజన్ కోటా ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు IRCTC website లేదా ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్లో రిజర్వేషన్ చేసే సమయంలో తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ కోటా కింద వృద్ధులకు లోయర్ బెర్తులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక కొత్త నిబంధనల ప్రకారం వృద్ధులు ఒంటరిగా ప్రయాణించకుండా లేదా ఇద్దరికంటే ఎక్కువ మందితో ప్రయాణిస్తే లోయర్ బెర్త్ అవకాశం అయితే ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ మందితో ప్రయాణించాల్సి వస్తే సీనియర్ సిటిజన్ టికెట్ను విడిగా బుక్ చేసుకోవటం మంచిది. దీనివల్ల వారు లోయర్ బెర్త్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులతో ప్రయాణించేటప్పుడు విడిగా బుక్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇక టికెట్ బుకింగ్ సమయంలో ఎలాంటి పొరపాట్లు లేకుండా చూసుకోండి. ముఖ్యంగా వృద్ధుల వయసు పూరించేటప్పుడు తప్పుగా నమోదు చేయొద్దు. వారి నిజమైన వయసును మాత్రమే తెలపండి. తద్వారా లోయర్ బెర్త్ దొరికే అవకాశాలు ఉంటాయి. తప్పుగా నమోదు చేస్తే మీరు అవకాశాన్ని చేతులారా వదులుకున్నట్టే. ఇక పండుగల వేళల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రిజర్వేషన్ తెరిచిన వెంటనే బుక్ చేసుకోవటం ఉత్తమం. తద్వారా అందరికంటే ముందే సీట్లు దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఇక లోయర్ బెర్త్ కాకపోయినా కనీసం కన్ఫర్మ్ చేసిన బెర్త్ పొందే అవకాశాలైనా ఉంటాయి. ఏసీ క్లాస్ కంటే స్లీపర్ క్లాసులో ఎక్కువ బెర్తులు ఉంటాయి. కాబట్టి స్లీపర్ క్లాసులో బుక్ చేసుకోవటం వల్ల సీటు పొందటం సులభం అవుతుంది. అందుకే వీలైనంత ఎక్కువ బెర్తులు ఉన్న చోటే రిజర్వేషన్ చేయించుకోండి.